Hello friends, today's recipe capsicum onion omelette అండి. దానికి ముందుగా నేను నాలుగు ఎగ్స్ తీసుకున్నాను, ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను, అలాగే కొత్తిమీర కొంచెము, మీడియం సైజు నాలుగు ఆనియన్స్, నాలుగు పచ్చిమిరపకాయ తీసుకున్నాను. ఈ నాలుగు ఎగ్స్ని ఈ విధంగా బ్రేక్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఎగ్ బీటర్తో ఈ విధంగా మనము బీట్ చేసుకోవాలండి. స్మూత్గా అయ్యేదాకా మనము ఈ విధంగా బీట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత మనము ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకుంటున్నాను. దాని తర్వాత మనము క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకుంటున్నాము. సన్నగా తరిగినటువంటి క్యాప్సికమ్ ముక్కలను కూడా అందులో వేసుకొని తర్వాత మనము గ్రీన్ చిల్లీని కూడా ఈ విధంగా సన్నగా తరుక్కోవాలండి. చిన్న చిన్నగా తరుక్కున్న తర్వాత ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ అన్నా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకుంటున్నామండి. యాడ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఈ విధంగా మనము ఫ్రై చేసుకుంటే సాల్ట్ అనేది ఆనియన్స్కి క్యాప్సికమ్స్కి అంతా బాగా పడుతుంది. కాబట్టి ఈ విధంగా మనము వన్ మినిట్ దాకా మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసి ఈ విధంగా మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇది మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలండి ప్యాన్లో. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా బీట్ చేసుకున్నటువంటి ఎగ్ని మొత్తాన్ని ఈక్వల్గా ఈ విధంగా మనము దానిపైన వేయాలండి. చూసారా, ఈ విధంగా మనం పోసుకోవాలి. మొత్తం ఈవెన్గా వచ్చేంత వరకు మనము మొత్తం వేసుకోవాలి. ఈ విధంగా మనమంతా వేసుకున్న తర్వాత చిల్లీ ఫ్లేక్స్ కొద్దిగా వేసుకుంటున్నానండి. చిల్లీ ఫ్లేక్స్ వేయడం వల్ల ఈ ఆమ్లెట్ చాలా రుచిగా ఉంటుంది, అందుకోసమని చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. తర్వాత మనము చిన్నగా చాప్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా ఇప్పుడు ఆమ్లెట్ పైకి ఈ విధంగా మనము స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి కొత్తిమీర. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుందండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా మనము దీనిపైకి స్ప్రింకిల్ చేసుకోవాలండి ఈ విధంగా.
ఇప్పుడు మనము లిడ్ పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా బాగా కుక్ అయింది. ఇప్పుడు దీన్ని మనము ఈ విధంగా ఫ్లిప్ చేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ ఆనియన్స్ క్యాప్సికము అంతా బాగా రోస్ట్ అయ్యి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. క్యాప్సికమ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎప్పుడూ చేసుకునే విధంగా ఆమ్లెట్ చేసుకునే బదులు ఇలా ట్రై చేయండి, ఎంతో రుచికరంగా ఉంటుంది. అలాగే చిన్నలైనా పెద్దలైనా అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా వీడియో కింద కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ ఫుడ్ రెసిపీస్ కోసం నా టేస్టీ ఫుడ్ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.